ఈరోజు పూజ్యులు పెద్దలు కాకా వెంకటస్వామి 96వ జయంతి సందర్భంగా మన క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఎంతో గొప్పగా జరుపుకోవడం జరిగింది. మరి తను ఎంతో సేవాభావంతో వచ్చిన వ్యక్తి. మరి ఎంతోమంది పేద విద్యార్థులకు విశ్వవిద్యాలయాలు కట్టించి ఉన్నత విద్య అందించిన గొప్ప మహానుభావుడు. అట్లాంటి మనిషి మనకు ఎప్పుడు గుర్తుండిపోయేలాగా ఎన్నో పనులు చేశారు. అట్లాగే మన మొట్టమొదటిసారి మన కార్మికుల కోసము పెన్షన్లు తీసుకొచ్చి ఎంతో తోడుగా వాళ్లకు అందించారు. అట్లాగే మరి ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మరి పార్లమెంట్లో మొట్టమొదటిసారి జై తెలంగాణ అనే నినాదాన్ని కూడా తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు. మరి చెన్నూరు నియోజకవర్గానికి వస్తే మాత్రం మరి చేవెళ్ళ, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులు తీసుకొచ్చారు. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ కూడా కాకా వెంకటస్వామి ఆ జాడలోనే నడుస్తూ మరి వాళ్ళు ఎన్నో సేవలు చేయడానికి మనకు చెన్నూరు నియోజకవర్గానికి, పెద్దపల్లి పార్లమెంటుకి కానీ మరి వాళ్ళ వారసులు వచ్చారు. ఇప్పుడు కాకా వెంకటస్వామి సేవలోనే మరి తన వారసులు వివేక్ వెంకటస్వామి, వంశీకృష్ణ గారు ఇప్పుడు ఏదైతే ఉందో ఇంటర్సిటీ ఆపడానికి కానీ, రీసెంట్గా మన మంచిర్యాలలో వందే భారత్ ఆపించడం కానీ, ఫ్లైఓవర్ కానీ, ఇట్లాంటి ఎన్నో పనులు చేసిన ఘనత వాళ్ళ కుటుంబానికి ఉన్నది. మరి తను ఏ లోకాల్లో ఉన్నా కానీ మరి వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ ఫ్యామిలీకి ఉండాలని మరి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, ఈరోజు తన పేరున మరి మాజీ ఎంపీపీ మహంకాళి శ్రీనివాస్ గారు మరి నిత్యావసర సరుకులు మరియు అట్లాగే టీ షర్ట్స్, దోతులు కళాకారులకు మంచికి కానీ చెడుకు కానీ వాళ్ళు ముందుంటారు. వాళ్ళని గుర్తించి వాళ్లకు డ్రెస్ కోడ్ లాగా కాకా వెంకటస్వామి గారిది అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.